Welcome to Blessy channel.
Praise lord. Blessy మళ్ళీ మీ ముందుకి వచ్చేసింది. Thank you. నా రిక్వెస్ట్ని ఫస్ట్ పెట్టిన రిక్వెస్ట్ వీడియోని చూసి చాలామంది రిక్వెస్ట్ని నా రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేశారు. నన్ను సపోర్ట్ చేసిన మీ అందరికీ చాలా thank you. Support చేయబోతున్న వారికి, సబ్స్క్రైబ్ చేయబోతున్న thank you so much. ముందుగా ఈరోజు ఏంటి అంటే సండే. సండే అంటే నాలాంటి జాబ్ హోల్డర్స్, అనేక మంది జాబ్ హోల్డర్స్ ఎవరికైనా ఒక రిలాక్సింగ్ డే. జాబ్ హోల్డర్స్కి అయితే మెయిన్లీ సండే అంటే, వీకెండ్ అంటే మంచి happy time, relax time, enjoying day. Sunday అంటే నాకు ముందు నా ఎంజాయింగ్ డే ఎలా స్టార్ట్ అవుతుంది అంటే దేవుడి సన్నిధికి వెళ్ళటంతోనే నా జీవితము, నా సండే స్టార్ట్ అవుతుంది. అలాగే దేవుడి సన్నిధికి వెళ్ళాను. దేవుడు నాతో ఏమి మాట్లాడినా, ఆత్మకి ఏమి అవసరమో అది మాట్లాడి ఉన్నాడు. ఆత్మీయ ఆహారంతో నా ఆత్మను నింపుకొని ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చినాక యాజ్ యూజువల్గా ఏ వర్కింగ్ ఉమెన్కైనా, హౌస్ వైఫ్కైనా, ఎవరికైనా ఆడవాళ్ళకి తప్పంది ఏంటిది? సండే అయినా, మండే అయినా, ట్యూస్డే అయినా ఆడవాళ్ళకి తప్పంది ఏంటిది? మన కోసం వండుకోవాలా, మన ఫ్యామిలీ కోసం వండుకోవాలి. సండే రోజున కూడా చేయాల్సిన పని ఆడవాళ్ళకి తప్పని పని. వెళ్ళిపోదాం.
ఒంగోలు స్టైల్లో చేపల కూర ఎలా చేయాలో ఈరోజు చేసి చూపిస్తా. వాటికి కావాల్సిన పదార్థాలు: అల్లం చిన్నులపై పేస్ట్, కల్లుప్పు, నేను రాక్ సాల్టే వాడతానండి, పసుపు, కారం, ఆనియన్ పేస్ట్. దీంట్లోనే చెక్క, లవంగాయ, ధనియాలు కలిపి ఆనియన్స్ కలిపి మిక్సీ చేసేసిన పేస్ట్. మెయిన్ ఇంగ్రీడియంట్ చేపలు. ఇవి నేను బొచ్చెలు తీసుకున్నానండి. ఒక కేజీన్నర వరకు ఉంటాయి ఈ చేపలు. అంత వేస్ట్ అంతా పోగా ఒక కేజీ వరకు ఉంటుంది. తర్వాత చింతపండు పులుసు యాజ్ యూజువల్గా కావాలి. కావాల్సినంత చింతపండు ముందుగా వేడి నీళ్ళల్లో నానబెట్టుకొని ఉంచినదనమాట. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద డేష పెట్టుకొని కావాల్సినంత ఆయిల్, ఒక త్రీ టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ కొంచెం హీట్ అయినాక షాజీరా వేసుకొని కొంచెం అది చిట్టపటలాడి కొంచెం వేగే వరకు అలాగా వస్తే వేగినట్లు. తర్వాత ఇలా ఫ్రై అయిన షాజీరాలోకి ఆనియన్ పేస్ట్ యాడ్ చేసుకొని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. గో చేపల కూర అయినా ఏ కూర అయినా టేస్ట్ వచ్చేది ఆనియన్ పేస్ట్ వేస్తే ఎంత మంచిగా వేగితే అంత టేస్ట్ వస్తుంది. ఆనియన్ పేస్ట్ త్వరగా వేగాలి అంటే ఇలా సాల్ట్ యాడ్ చేసుకుంటే త్వరగా ఫ్రై అయ్యిద్ది అన్నమాట. గోల్డెన్ ఎల్లో కలర్లోకి రావాలి. గోల్డెన్ ఎల్లోకి వచ్చింది అంటే ఆనియన్ పేస్ట్ చక్కగా ఫ్రై అయిపోయినట్లు. అప్పుడు కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్, ఒక టూ టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం చిన్నులపాయ పేస్ట్ యాడ్ చేస్తున్నాను. వేసి మొత్తాన్ని మిక్స్ చే మొత్తాన్ని మిక్స్ చేసి కొద్దిగా సేపు ఫ్రై అవ్వనివ్వాలి ఈ రెండింటిని కలిపి.
ఈ రెండు ఫ్రై అయిన తర్వాత ఆయిల్ ఇలా సపరేట్ అయిన తర్వాత చూడండి, ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కొంచెం కొత్తిమీర, పసుపు, కారం వేసుకొని మళ్ళీ ఈ మసాలాలను మొత్తం మిక్స్ చేసుకొని ఇవన్నీ చక్కగా ఫ్రై అయిపోవాలి నూనెలోనే. నూనెలో ఎంత బాగా ఫ్రై అయితే అంత మంచి టేస్ట్ అనేది వస్తుంది. చూడండి, ఆయిల్ ఇలాగ సపరేట్ అవ్వాలి. మసాలాల నుంచి ఆయిల్ అలా సపరేట్ అవుతుంది అంటేనే మసాలా బాగా ఫ్రై అయిపోయింది అని అర్థం. కొంచెం సమయము ఓపిక కావాలి అది ఫ్రై అయ్యేంత వరకు. చూడండి, ఆయిల్ ఎంత చక్కగా సపరేట్ అయిపోయిందో. ఇప్పుడు దీంట్లోకి చింతపండు పులుసుని యాడ్ చేసుకుందాం. నేనైతే ఇలానే స్ట్రెయిన్ చేస్తానండి చింతపండు పులుసుని, ఎందుకంటే ఇంట్లో మా వారికి మా పాపకి ఆ తొలకలు కొంచెం ఆ ఇసుకగా ఏదైనా తగిలితే ఇష్టపడరు, అందుకని ఇలా స్ట్రెయిన్ చేస్తాను. చూడండి, అలా మొత్తం పిప్పి మొత్తం తీసేసేసేసి నీట్గా మొత్తం స్ట్రెయిన్ చేసుకోవాలి. ఇలా మొత్తం చింతపండుని మొత్తం స్ట్రెయిన్ చేసేసుకుంటే అయిపోయిన తర్వాత కొంచెం దీన్ని కలుపుకొని మనకి గ్రేవీకి కావాల్సినంత వాటర్, నేనైతే ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేస్తున్నాను గ్రేవీ కోసం. ఉడికిన తర్వాత దగ్గరకు అయిపోయి కొంచెం గ్రేవీగా అయిపోద్ది కదా, అందుకని కొంచెం ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసిన తర్వాత ఈ ఆయిల్ ఇప్పుడు మనం ఇందాక ఆనియన్ పేస్ట్లో నుంచి ఎట్లా ఆయిల్ సపరేట్ అయిందో అలా ఈ గ్రే దీంట్లో నుంచి కూడా సపరేట్ అవ్వాలి. ఈ స్టేజ్లోనే ఉప్పు సరిపోయిందా లేదా అని ఒకసారి చూసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి. నాకైతే సరిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసేసి ఒక టెన్ మినిట్స్ ఆ గ్రేవీని బాగా ఉడకనిచ్చిన తర్వాత మూత తీసి ఒకసారి అటు తిప్పుకొని ఇప్పుడు చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కొంచెం చేపల కూరకి ఎప్పుడైనా సరే డేష అనేది కొంచెం పెద్దగానే ఉండాలి. ఫ్రీగా ఉడికితే చేప ముక్క అనేది బ్రేక్ అవ్వకుండా ఉంటుందన్నమాట. కొంచెం కూరకైనా నేను ఇదే డేషా వాడతాను, ఎందుకంటే చేప ముక్క బ్రేక్ అయితే మళ్ళీ పిల్లలు ఉంటారు కదా, ఆ ముళ్ళులు గుచ్చుకుంటాయి అని చెప్పేసి బ్రేక్ అవ్వకుండా ఉండాలి అంటే ఫ్రీగా ఉండే డేషాలోనే వండుతాను. ముక్కలు వేసేసిన తర్వాత మూత పెట్టేసి ఒక ఐదు నిమిషాల తర్వాత మిర్చి వేసుకొని మళ్ళీ కొద్దిగా సేపు వేగనీయాలి. నిజం చెప్పాలంటే ఫస్ట్ మిర్చి వేయటం మర్చిపోయా, అందుకని ఇప్పుడు యాడ్ చేస్తున్నా. ఇలా కొంచెం సేపు ఆ గ్రేవీ అంతా దగ్గర పడేదాకా ఉంచి మళ్ళీ మూత తీసి ఆ పీసెస్ అన్నీ ఇప్పుడు నేను ఇలా ఎలా ఫ్లిప్ చేస్తున్నానో అలా ఫ్లిప్ చేసుకోవాలి. ఫ్లిప్ చేసుకుంటే పీసెస్ ఏంటి అంటే ఫ్రంట్ బ్యాక్ చక్కగా ఉడికిపోతాయి. ఎక్కడ మధ్యలో ఉడకకుండా ఉండకుండా అలా ఏం ఉండకుండా చక్కగా అలా ఫ్లిప్ చేసుకుంటే ఉడికిపోతాయి. చూడండి, ఆల్మోస్ట్ అయిపోవచ్చింది. చక్కగా నూనె కూడా సపరేట్ అయిపోతుంది గ్రేవీ నుంచి. అలా సపరేట్ అయిపోయినప్పుడు ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ అనేది అయిపోయినట్లే. చూడండి ఎంత చక్కగా ఉడికిందో, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. ఇంకా ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా తినడానికి రెడీ అయిపోవటమే. ఒక్క టూ మినిట్స్, ఇంకొంచెం టూ మినిట్స్ చేద్దాం. మళ్ళీ ఒక్క మూత పెట్టేసి ఒక్క two minutes. Finally it's done. Ongole style మా అత్తయ్య నాకు నేర్పించిన చేపల కూర రెడీ అయిపోయింది. తీసుకొని ఇంకా సర్వ్ చేసుకోవటమే. సర్వ్ చేసుకోవడానికి ఒక బౌల్ తీసుకొని చేప పీసెస్ వేసుకొని గ్రేవీ వేసుకొని కొంచెం కొత్తిమీర చల్లుకొని పైన నేను ఆల్రెడీ కర్రీలో వేసాను, అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుంది అలా కర్రీలోనే వేస్తే. ఇప్పుడు పైన వేసుకుంటే చూడటానికి బాగుంటుంది, తినడానికి బాగుంటుంది. It's done. ఒంగోలు స్టైల్ చేపల కర్రీ తింటున్నాను. సూపర్గా అయితే కుదిరిందండి చేపల కూర. ఉప్పు కారం అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. Super super. Thank you for watching. Please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి.